ఇదేనా?
కట్ చేయి, పడబడతారు.
ఇంకో లైట్ ఉందా?
అదిగో అదిగో
ఇక్కడ ఉంది శ్రీలత, ఇటు సైడ్ ఉంది. మా ప్రవీణ లైట్ అయ్యి మాది కూడా.
ఇటు సైడ్ లైట్ ఏమా ప్రవీణ?
అరుణ అంటున్నాను.
లైట్ అట్లా
నాలుగోది.
నాలుగోదట. లైట్ అంటే
పక్కదే, దాని పక్కదే అమ్మా.
నాలుగోది నాలుగోది.
నాలుగోది పైది అది.
లైట్ లైట్.
ఇప్పుడు బాగా కనపడుతుంది.
ఫ్యాన్ ఏమి వద్దునే.
క్యాండిల్స్ వద్దులేనే,
లాగిపోతాడని
ఒకటి చాలా.
వద్దులే.
ఒకటే చాలులే.
ఒక్కటి చాలులే.
ఏ నువ్వు నీకు కూడా నువ్వు అట్టున్నా టాల్తీ?
ఇట్లా ఊపేది.
నేను కొంచెం క్రికెట్ ఆడింటి
ఊపు ఊపాలి, ఉఫ్ అని తీసేయండి అంతే.
నువ్వు అట్టునా?
అదే కదా.
అదే.
వద్దమ్మా, వద్దులే, ఎందుకు ఊపకూడదు అట్లా
వెలిగించి అంతే. ఫస్ట్ వెలిగించి పక్కన పెడదాం తీసి.
వెలిగే
ఎవరు వెలిగించాలా?
ఆంటీ
అగ్గి పెట్టే కీర్ కీర్.
ఆమె కావాలని అది
ఏ ఇప్పుడు అగ్గిపెట్టే కావాలా ఇప్పుడు?
చూస్తుంది. అంటే రోజు ఆయన ప్రేయర్ కూర్చున్నప్పుడు కూర్చిపోయి కూర్చుంటుంది మీద, ఆయన అంటిస్తుంటాడు కదా, అప్పుడు తీసుకుంటుంది. అందుకు
Happy birthday to Aruna.
పాట పాడు.
Happy birthday to Aruna.
Happy birthday to
తీసేయమంటారా?
many happy day.
అదిలేమ్మా.
ఒకటే వద్దు, నువ్వే ఒప్పుకో.
ఇచ్చింది నువ్వే కాబట్టి.
కాలింది అది.
కాలిందా?
అయిపోయి పాట.
దాని
ఆ,
ఫ్యాన్ వేయలేక
అయిపోయింది.
ఫ్యాన్ అమ్మా,
అయ్యి సూపర్ పోంగా
మీ అమ్మదే బర్త్డే నీదే స్ఫూర్తి.
రా
అదే
మీ అమ్మని పట్టుకోవాలి నువ్వు.
కట్ చేయి.
అదే కదా.
పడతా
అదేనా? ఓకే, కట్ చేయి.
పాడు నువ్వే ఇంకా. Happy birthday.
Happy birthday,
Day to you, birthday to నానా.
happy birthday to you dear Aruna.
నువ్వు నువ్వు క్లాప్స్ కొట్టాలే, క్లాప్స్ కొట్టు స్ఫూర్తి.
Happy birthday to you.
Claps కొట్టు నానా, క్లాప్స్ కొట్టు, క్లాప్స్ కొట్టు.
డాన్స్ కొట్టు.
అంతే అయింది రాదే.
ఫోటోలు
God bless you.
చూడండి మళ్ళా.
నువ్వు పెట్టు.
మళ్ళీ పెట్టాలా?
ఇద్దరు పెట్టుకోండి ఇప్పుడు.
ఇద్దరు అడగండి, ఇద్దరు తిరగండి.
తిరగండి ఇద్దరు, ఒక ఫోటో.
పెట్టండి ఇంకా.
అంటే నేనే ఎక్కువ తినాల్సి వస్తుంది.
తప్పదు
అందరు పెడతా అంటారు కదా.
మామూలే కదా.
తప్పదు, రోజు తినేది ఏం లేదు కదా.
బర్త్డే నీది కదా.
అదే.
అదే మీరు పెట్టిపోతారా?
అది ఆ ప్లేస్ చేస్తామా అన్నా? ఆ చిన్న ప్లేట్ తీసుకురా.
ఏం దండిగా వేసినాడు.
ఓకే.
తిప్పుకోండి కేక్.
పోండి.
అందరు అందరు తలకు తిరిపేరి.
అదే మరి.
నీకు పెట్టలేదా నాన్న?
అమ్మ నువ్వు పక్కన పక్క పెట్టు.
మరి పాపడు పెట్టు ఫస్ట్.
మీరు
పాపడు పెట్టబ్బా. ఇందా నాన్న స్ఫూర్తి.
ఇటు ఇటు ఆమె పెడుతుందంట.
ఆమె పెడతాను అమ్మ అది కాదే.
ఆమె పెట్టాలేమో ఇయ్యసుతాము. నువ్వు పెట్టు మమ్మీ కట్ట పెట్టు నాన్న, మమ్మీ కట్ట పెట్టు.
నాకు పెట్టినా పెట్టు పెట్టు
మమ్మీ.
అదో
పెట్టు
నాకు పెట్టు.
మమ్మీ కాబెట్టు.
అరుణ, అరుణ ఆమెకు పెట్టలేదు నువ్వు.
పెట్టు.
అది చేయి దొబ్బెత్తుంది.
మీరు నువ్వు పెట్టావు కానీ ఆమె పెట్టలేదు కదా.
నేను పెట్టినాను. నేను పెట్టలే, నేను బీరకాయ మళ్ళీ వచ్చాలే నేను.
అవునా?
మమ్మీ తమ్ముడు
నాకు పెట్టు పెట్ట.
ఈ నుంచి పోయి ఇప్పుడే
ఆమె చేతి
మమ్మీ పెట్టు.
ఆమె పెట్టాలంట ముందు.
ఆమె కంటే పెట్టే, నోట్లో అంట పెట్టే, నోట్లో అంట పెట్టే.
ఆమె గంట పెట్టు ముందు, ఆ నోట్లో పెట్టు. ఆమె దానికోసం
ఇంకొకటి ఇంకొకటి ఇస్తుంది, అప్పుడు పెడుతుంది.
దాని దానికోసమే అల్లాడుతుంది.
అదా
ఇదా మమ్మీకి పెట్టు. మమ్మీకి మమ్మీకి పెట్టు.
ఆ పెట్టు ఆ పెట్టు.
మమ్మీకి ఆ పెట్టు.
అమ్మో
సూపర్ సూపర్.
ఏ సూపర్ సూపర్ నాన్న.
వచ్చింది ఆ ఫోటో బాగా.
దేవుడు
క్లారిటీ వస్తుంది.
అదే పెట్టండి చాలు అందరు.
అదే
అవునా, ఫోటోలు కూడా వస్తాయా?
ఇంట్లో నుంచి పెడతాను.
రెండు ఒకేసారి.
ఇందో ఇదా నా స్ఫూర్తి. అమ్మ నేను పెడుతున్నా చూడు.
ఆ పెట్టి
ఆమె నోరు తెరుస్తుంది పాపం.
నోరు తెరుస్తుంది.
ముందు ఆమె పెడితే తర్వాత.
అది కదా, అదే పైన ఏదో పైదాన్ని కూర్చుంది. పట్టే చెయ్యి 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 చూడు. నువ్వు పెట్టు, నువ్వు పెట్టు, నువ్వు
అది ఏమని
అవునా?
పెట్టని
యా యా యా
అరే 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 అరే.
మొత్తం అవుతుంది. ఇంకా నీకు
ఇంకా చాలు నాన్న, రా.
నిజాలు రా దా
తీసుకోండి ఒకటి.
ఏందో ఏదో ఏదో కావాలంట దాని పైన
దానా
ఏదో
ఉండేది.
ఆ పైది తెల్లది బెటర్.
కావాలంట పెట్టుమా.
అట్లా పండిక రా పెద్ద.
ఈరోజు అన్న ఫుల్. ఆ ప్లేట్లోదే పెట్టేయండి చాలు.
అందరూ
క్రీమ్ ఉందా? ఏం కాదులే పెట్టండి.
చూస్తున్నాడు చూస్తున్నాడు, ఎందుకు చూస్తాడు.
చూడండి స్ఫూర్తి మనం చూడు.
ఆమె చూసారు. ఇప్పుడు మూడు మిస్ మ్యాచ్ అవుతాయి.
నా చెయ్యి అంతా ఆమె కై పెట్టడం నేను పాపకు పెట్టినా కదా,
కట్ చేసి అరే
ప్లేట్లో పెట్టిస్తాను.
రండి బయట సార్, పోండి సార్.
కావాలి ఇంత బాగా పెట్టు మామ, పెట్టు మామ.
సార్ వెళ్ళండి.
రాది
అన్న కానీయండి.
పిల్లలు అందరూ, నేను పిల్లనే కాదు.
సైడ్
పిల్లలు క్రికెట్ ఆడి
క్రికెట్ ఆడినారు కదా.
అది క్రికెట్దేనా?
అంటే
లూజ్ అయింది అమ్మ, ఎంత టైట్ పట్టుకోలేదు.
జైసమ్మ అట్లా తోడు.
అన్న కూడా కేకే సరిపోతుంది.
ఆ.
పెట్టుకోండి మీరు.
ఏదో టైట్ అయిందంట, చి లూజ్ అయిందంట. నేను అట్లే ఫస్ట్.
గట్టిగా గట్టిగా టైట్ చేసి పెట్టు. స్ఫూర్తి, నువ్వు పండగ చేస్తున్నావురే నువ్వు. ఇటు చూడండి. ఓకే.
కానీ కాదు, కేకే కనపడక నీ ఏళ్ళు కొరుకుతున్నారు.
<laughs>
ఓరి,
మీరే కదా అంటే
పెద్ద పీస్ తీసుకోవాలి.
అంత తక్కువ తీసుకుంటే ఎట్లా?
ఎక్కువ అవుతుంది.
అదే కదా, కేక్ అంతా బాగా పెద్ద తీసుకో.
పెట్టమ్మా. మీ టీచర్
పెద్ద తీసుకుంటే అయిపోతుంది.
ఆ, ఆ,
మీ టీచర్ పెట్టండి.
ఫస్ట్ తీసుకో ఒకసారి.
ఫస్ట్ క్లాస్
నర్సులోనా ఫస్ట్ క్లాసా?
ఆ, చూడండి.
అవునా?
రైట్.
పాప మా పాప
పెట్టండి. మీకు కూడా పెట్టేదా?
ఇలా
కేక్ పెట్టినా క్రీమ్ లేకుండా,
క్రీమ్
ఏం
బాగా
ఎందుకంటే దగ్గులు వస్తే
పర్వాలేదు, పిల్లలకి ఏం కాదులేమ్మా.
దగ్గు దగ్గు వస్తుంది.
వాళ్ళు ఇబ్బందులు పడతారు
అంటే దడ్డు వస్తుంది
దగ్గొస్తుందని అంతే.
తర్వాత.
మళ్ళా,
మళ్ళీ
ఏంలే.
మళ్ళా మందులేయాల,
ఇటు ఇటు
అదే ప్రాబ్లం అంతే.
అది
తిన్నా.
తినని కూడా తినట్లా,
చూడు. అవునా?
వాళ్ళ మమ్మీ పెడితేనే తింటది.
ఏందో కావాలంటుంది.
ఆ పువ్వు కావాలంటుంది.
వాళ్ళ అమ్మ పెడితేనే ఏం కావాలి?
ఏ,
ఆ పువ్వు,
ఆ పిల్లకి కొత్త వాళ్ళు ఇస్తే తీసుకోదు.
ఆ పువ్వు అంటే మా
దా
ఆ ఫ్లవర్ అంతా
అదే నాన్న.
అది కాదు.
క్రీమే.
క్రీమ్ క్రీమ్ గా ఉంటుంది కదా,
ఆ ఫ్లవర్ క్రీమ్
దా
గట్టిది కూడా కాదు.
ఇవ్వాలంట.
ఉమ్,
ఓయ్
బ్రెడ్ ఎందుకు వేస్తారు?
అమ్మా, అంత నా మూతికి పూసే.
ఆహా, మామూలుగా గట్టిగా ఉంటుంది చూడు నాన్న ఒకటి, అలాంటి ఫ్లవర్ కాదు.
ఆ,
ఫౌండెంట్
నువ్వు పెట్టా బలం.
కొన్ని ఫ్లవర్స్ గట్టిగా
షుగర్
కట్టెనే.
ఉమ్.
షుగర్ వేనా
నువ్వు పెట్టలే.
షుగర్ అది.
వీళ్ళంతా క్రీమ్.
అదే చేతులు బాగాలేకుంటే కడుక్కొని వచ్చి
ఇదంతా క్రీమే అట్టుంది.
దనా నువ్వు
ఆ ప్లేట్ ఇంకా లేకపోతే
దాదా ఫోటో బాంబింగ్ చేసా.
మేము ఆపోజిట్లో
ఆ,
ఇదోనే పువ్వు
స్ఫూర్తి.
కనపడుతుందో లేదో
ఆ, కనపడతారులే.
పట్టుకోనా?
ఫోటో బాంబింగ్ చేస్తున్నా.
ఆ.
ఫోటోకి బాగా పెద్దగా కనపడాలి.
అవునా?
ఆ.
ఓ పువ్వు కింద పడేస్తుంది ఆంటీ.
అయ్యయ్యో,
ఏ రే పడేసేవరా అన్న, అటు చూడ పెట్టు.
అయిపోయింది.
పట్టుకో పట్టుకో పట్టుకో.
అయిపోయిందా?
మళ్ళా పెట్టాలి, మళ్ళీ పెట్టాలి అయితే.
ఆ? మళ్ళీ పెడతావా? పెట్టయితే ఏందన్నా?
ఏమి?
ఇది పువ్వు ఇదిగో, ఇది
ఇదిగో పువ్వు.
Okay done. ఆ.
హాఫ్ కిలో క్రీమే ఉన్నట్టుంది దీంట్లో.
ఉమ్. ఇది వన్ అండ్ హాఫ్, ఇది one and half.
One and half పట్టు.
Taste బాగుందన్నా, నువ్వు చూద్దాం.
నేను చూసి చెప్తా.
చూడు చూడు, టేస్ట్ చూడు.
తీయకూడదు
బాగుందా?
కేక్ తీయగాకనే కారం కొడతా.
అదే కదా.
మరి ఇంత మందం వేసినా నేను.